Hi all, welcome to Knowledge to Know More YouTube channel.
హర్ష చక్రవర్తి రెండవ పులకేశి మధ్య ఆర్య ద్రావిడ యుద్ధం. హర్షుడు, ఈయనకి Harshavardhana అని పేరు. ఉత్తర భారతదేశంలో అతిపెద్ద సామ్రాజ్యాన్ని నిర్మించాడు. హర్షుని పాలనాకాలం సామాన్య శకం ఆరు వందల ఆరు నుండి ఆరు వందల నలభై ఏడు వరకు ఉంటుంది. బాణుడు రచించిన హర్షచరిత్ర, చైనా యాత్రికుడు హ్యూయాన్ సాంగ్ సి యు కీ అనే రచనల వల్ల మనకు హర్షుని వివరాలు తెలుస్తున్నాయి. హర్షుడు పుష్యభూతి వంశానికి చెందినవాడు. హ్యూయాన్ సాంగ్ వర్ణన ప్రకారం హర్షుని వద్ద అరవై వేల యుద్ధగజాలు, లక్ష అశ్వసైన్యం ఉండేవి. ఒక చిన్న పోలిక చూద్దాం. చంద్రగుప్త మౌర్యుని వద్ద తొమ్మిది వేల యుద్ధగజాలు, మూడు వేల అశ్వసైన్యం మాత్రమే ఉండేవి. మౌర్యుల పదాతి దళాలు ఆరు లక్షలుండేవి. హర్షుని పదాతి దళాల సంఖ్య హ్యూయాన్ సాంగ్ చెప్పలేదు, కాని దాదాపు ఇరవై లక్షలుండవచ్చు. హర్షుడు తన సైన్యాన్ని చూచి తానే ఆశ్చర్యపోయాడు. ఇక దక్షిణ భారతదేశంలో అత్యంత బలమైన రాజ్యం బాదామి చాళుక్య రాజ్యం. ఇది నాసిక్ నుండి ఆంధ్రప్రదేశ్లోని ఉభయ గోదావరి వరకు విస్తరించింది. దీని స్థాపకుడు మొదటి పులకేశి. సామాన్య శకం ఆరు వందల తొమ్మిదిలో రెండవ పులకేశి వారసత్వ పోరులో విజయం సాధించి తన తాత సింహాసనానికి వచ్చాడు. సత్యాశ్రయుడన్న బిరుదు పొందాడు. యుద్ధం. హర్షుడు తన సామ్రాజ్యాన్ని వింధ్యను దాటి దక్షిణాపథం వరకు విస్తరించతలచి నర్మదా నది ఒడ్డున బాదామి చాళుక్య రాజైన రెండవ పులకేశితో యుద్ధానికి తలపడ్డాడు. కొన్ని రోజులపాటు యుద్ధం జరిగింది. చివరకు హర్షుడు తన నలభై ఒక్క సంవత్సరాల పాలనాకాలంలో అతిపెద్ద ఓటమిని చవిచూచాడు. ఈ యుద్ధంలో రెండవ పులకేశి విజయం సాధించాడు. తర్వాత హర్షుడు తన జీవితకాలంలో మళ్లీ ఎప్పుడూ దక్షిణ భారతం వైపు తిరిగి చూడలేదు.
ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి.